వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలో మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ షేక్ మహబూబ్ బాషా ఆధ్వర్యంలో ముస్లిం మైనారిటీ నాయకులు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ముస్లింలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు రూపొందించి అమలు పరిచారని, ప్రస్తుతం తెలుగుదేశం జనసేన బీజేపీ పొత్తులో భాగంగా బద్వేలు టికెట్ను బీజేపీకి కేటాయించారని, బీజేపీపై కొన్ని అరాచక శక్తులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, వాటిని మనం నమ్మాల్సిన అవసరం లేదని స్థానిక నాయకులు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జ రోషన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించి నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత పార్లమెంట్ ఉపాధ్యక్షులు జహంగీర్ బాషా, సీనియర్ నాయకులు హుస్సేన్ పీరా, సిమెంట్ షరీఫ్, నగర మైనార్టీ అధ్యక్షులు భాషా, రసూల్, ముస్తఫా, మహబూబ్ బాషా, సిరాజ్, కాట్రాస్ తదితర మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
మా సీటు, మా బద్వేలు నియోజకవర్గం సీటు బీజేపీ కేటాయించినారు. దాంట్లో మా మేడం గారు, మా చిన్నబాబు గారు చాలా ప్రయత్నించారు ఇక్కడ టీడీపీ సీట్ తీసుకుని రావాలని. కానీ పొత్తులో భాగంగా ఇక్కడ బీజేపీ పోయింది. అయితే అభ్యర్థి మా బొజ్జా రోషన్న గారే కాబట్టి మేము మా మైనార్టీలు అందరికీ ఒకటే కోరుకుంటున్నాం. మాకు తెలుగుదేశం పార్టీ పైన అధికారంలో వచ్చే చంద్రబాబు నాయుడు గారు కాబట్టి మాకు లోకల్లో మా మేడం విజయమ్మ గారు మాకు అందుబాటులో ఉంటారు కాబట్టి మాకు ఇతరులతో అవసరం లేదు, ఏ నాయకులతో మాకు అవసరం లేదు. మాకు విజయమ్మ గారితో అవసరము, మా నాయకుడు నితీష్ రెడ్డి గారితో అవసరం. కాబట్టి అందరు మైనార్టీలకు నేను ఒకటే కోరుకుంటున్నా, దయచేసి బీజేపీ మా సొంత పార్టీ అనుకొని, మా టీడీపీ బీజేపీ, బీజేపీ టీడీపీ అనుకొని ఈ ఒక్కసారికి దయచేసి అందరూ మైనారిటీలు బీజేపీకి ఓటు వేసి బొజ్జా రోషన్న గారిని విజయవంతంగా గెలిపించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకొక చిన్న విషయం ఏమంటే 2014 నుంచి 19 వరకు బీజేపీతో టీడీపీ పార్టీ అలయన్స్ ఉండేది. అలయన్స్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు సారు ఏ రోజు కూడా ఒక్క మైనార్టీకి ఏ విషయంలో కూడా లోటు రానియలేదు. 2 హజ్ కమిటీలు కట్టారు, ఒకటి కడపలో, ఒకటి విజయవాడలో. అలాగే విజయవాడలో 10 ఎకరాల మసీదు స్థలం మసీదు కోసం ఇచ్చారు, ఒక బ్రహ్మాండమైన మసీదు కట్టాలని. దురదృష్టవశాత్తు మా గవర్నమెంట్ రాలేదు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఈరోజు ఒక పెద్ద మసీదు ఉండేది అక్కడ. ఇంకొకటి మైనారిటీలకు రంజాన్ తోఫా ఇచ్చారు, షాదీకు డబ్బులు ఇచ్చారు, ఇంకా మౌజాలకు పేష్మాలకు ఇచ్చారు. ఎటువంటి లోటు రానియలేదు. అలయన్స్ ఉన్నా సర్వ బీజేపీతో అలయన్స్ ఉన్నా కానీ మనకు ప్రతి ఒక్క పథకం ఇచ్చారు. కానీ 2019 నుంచి 24 వరకు ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అలయన్స్ లేదు, అయినా కూడా మైనారిటీలు ఒక కులం ఉందని గుర్తించనే లేదు, ఒక్క పథకం కూడా మాకు ఇవ్వలేదు. ఇది మీరు ఖచ్చితంగా మా మైనారిటీ సోదరులందరూ ఆలోచించాల్సిన విషయము. కాబట్టి దయచేసి ఈసారి అందరము బీజేపీకి సపోర్ట్ చేసి విజయమ్మ గారి నాయకత్వాన్ని బలపరిచి మనమందరము బీజేపీకి ఓటేసి బొజ్జా రోషన్ గారికి గెలిపించవలసిందిగా కోరుచున్నాం.